హాయ్ అండి, welcome to my channel SS sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. సో కొద్ది రోజులుగా అయితే మన ఛానల్లో వీడియోస్ రావట్లేదు కదండి. అసలు వీడియో తీసి పెట్టాలన్నా కూడా పెట్టలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే మా ఫోను రిపేర్ అయిపోయింది. వెంటనే చేసుకుందామంటే ఇంకా మాకు కూడా డబ్బులు లేదు. ఇంకా మా ఆయన పనికి వెళ్ళి తెచ్చిన డబ్బులే కొంచెం అప్పులు, కూటి ఖర్చులు వీటికే సరిపోతుంది. ఇంకా మా దగ్గర డబ్బులు లేక మేము చేయలేదన్నమాట. సో అది ఎలా చేస్తామంటే ఇంకా పనికి ఈ 3 రోజులు పనికి పంపించి మా ఆయన్ని కూటి ఖర్చులు అవి కొంచెం తగ్గించుకొని ఆ డబ్బులు కొంచెం ఎత్తి పెట్టుకొని ఈరోజు ఎత్తుకెళ్ళి ఫోన్ రిపేర్ చేసుకొచ్చామన్నమాట. అది చేసుకొచ్చేకాడికి కొంచెం బాగానే అనిపిస్తుంది నాకైతే.
అవును, మనం ఎన్ని రోజులు ఆపాను వీడియో?
ఎన్ని రోజులు అంటే ఫోన్ సడన్గా రిపేర్ అయిపోయింది. ఈ ఫోన్ వచ్చేసి అది
ఫోన్లు అన్నీ సడన్గా రిపేర్ అయిపోతాయి.
<chuckles> ఎప్పుడంటే ఇంకా శనివారము ఏమో ఆగిపోయింది.
ఎప్పుడు నుంచి?
శనివారము, ఆదివారము, సోమవారము, మంగళవారము 4 రోజులు. అంటే ఈ రోజుతో కూడా కలిపి 4 రోజులు అనమాట మేము వీడియో చేయకుండా ఆపేసింది. మా ఆయన గడి ఈరోజు వద్దులే రేపు చేద్దాము అనేసి అన్నాడు. కాదు కాదు ఈరోజే చెయ్యాలి, ఎందుకంటే మా ఊర్లో వాడి కొంతమంది చూస్తా ఉన్నారు. వాళ్ళు అడిగారు, ఏమి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు నువ్వు, రావట్లేదు వీడియోలు, ఏమైంది అనేసి నేను అడిగినారు. చెప్పాను ఇలాగ అనేసి. ఇంకా మిగతా వాళ్ళు నాకు తెలియని అంటే దూరంగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇలాంటి డౌట్ ఉంటుంది. సో వాళ్ళకి కూడా తెలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి వీడియో చేద్దాము, వీడియో చేసి వాళ్ళకి క్లారిటీ ఇద్దాము అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను.
ఈ ఒక్క వీడియోతో అందరికీ సమాధానం, అంటే వాళ్ళ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది.
సమాధానంగా ఉంటుంది. అందువల్ల ఈ వీడియో చేస్తా ఉన్నాము. సో ఇంక మీదటైతే మన ఛానల్లో వీడియోస్ కంటిన్యూగా వస్తాయండి, చూడండి. అంటే ఫోన్ రిపేర్ అయిపోయిన వల్ల మేము చేయలేకపోయినాము. ఇంక మీదటైతే మంచి మంచి వీడియోస్ వస్తాయి. లేదంటే మామూలుగా ఈసారి ఏం చేద్దాం అనుకున్నామంటే ప్లాన్ వేసి పెట్టుకున్నాము మేము. పొలం కాడ వచ్చి వండుకొని తినాలి అలా చేసి పెట్టుకున్నాము. సడన్గా అయిపోయేకాడికి చేయలేకపోయినాము.
అది మ్యాటర్. ఇంకోటి ఏంటంటే ఫోన్ రిపేర్ అయిపోయింది అనేసి 2 పూటలు అన్నం తినలేదు సంధ్య.
<laughs> చాలా టెన్షన్ వచ్చేసింది నాకు. ఇదేంది ఉన్నట్టు ఆ నైట్ నేను బాగానే చూసాను, బాగా చూసేసి పెట్టేసి ఇంకా ఛానల్ గినల్ చూసేసి పెట్టేసి పడుకున్నాను. తెల్లారు లేసి ఆన్ చేసేకాడికి ఫోన్ ఆన్ అవ్వలే, స్విచ్ అయిపోయింది. ఏంది ఎందుకు అయిపోయింది? 100 పెట్టున్నా ఛార్జింగు, అది కొంచెం భయంగా ఉన్నిందనమాట. మనం ఛార్జింగ్ ఫుల్గా పెట్టున్నాము కానీ ఏమి ఇది ఆన్ అవ్వలేదు, తెల్లారులే అంత ఫాస్ట్గా అయిపోయింది ఛార్జింగ్ అనేసి మళ్ళీ వెళ్ళి పెట్టినాను. పెడితే ఆన్ అవ్వలేదు. అదే అంటారు phone error, <chuckles> charging
phone error కాదు, ఛార్జింగ్ ఎర్రర్ అని పడింది.
అది పడింది, ఛార్జింగ్ ఎర్రర్ అనేసి పడింది. మా ఊర్లోకి ఎత్తుకెళ్ళి చూపిస్తే ఒకేసారి బ్యాటరీ మార్చుకోవాలి. <laughs> ఎంత ఉంటుంది అంటే 900 ఉంటుంది అనేసి అని చెప్పాను. ఇంకా భయం వచ్చేసింది నాకు. 900 అయ్యో రే సామే అనిపించింది. అంటే ఈ ఫోన్ రిపేర్ చేసుకొచ్చి నెల అవుతా ఉంది. కొత్త బ్యాటరీ అది స్క్రీన్ మొత్తం మార్చామన్నమాట మేము. అయింది 5,000 దాకా.
5,000 దాకా అయింది.
అదే రిపేర్ చేసిన దానికి 5,000 అయ్యింది. ఒక్క నెల కూడా కాలేదు, అప్పుడే బ్యాటరీ మారవాలా అనేసి అనిపించింది మాకు. అలాగా ఎట్టయితేనే ఏమైందిలే, కొంచెం ఖర్చులు ఇది చేసుకునన్నా సూళ్లూరుపేటకి ఎత్తుకెళ్ళి అక్కడే రిపేర్ చేసుకుందాము అనేసి ఐడియా వచ్చి ఈరోజు అక్కడికి ఎత్తుకెళ్ళి అక్కడ వెళ్ళి చూపిస్తే అన్న చెప్పాడు, ఏదో బోర్డు ఏదో పోయిందా మార్చుకొని రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట. ఆ రిపేర్ అయినాక కొంచెం నెమ్మది పడింది నాకు ప్రాణం. అమ్మ రిపేర్ అయిపోయింది, వెళ్ళి ఇంకా చూసుకోవచ్చు, మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు, మనము ఆ ఛానల్ ఎలా ఉంది, ఎలా రన్ అవుతుంది, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు, ఎంత వాచ్ టైం పెరిగింది అనేది కూడా వెళ్ళి చూసుకోవచ్చు మెల్లిగా అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంతవరకు అయితే వెళ్ళి కాడి చూడలేదు అవేవి, ముందుగా మీకు క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తా ఉన్నాము. <laughs> వీడియో చేసి ఇప్పుడు మీదటైతే మనకి మన ఛానల్లో వీడియోస్ కంటిన్యూగా వస్తాయండి. సో మిస్ అవ్వకుండా అయితే చూడండి. సో ఇంతవరకు ఈ వీడియో ముగిద్దాం అనేసి నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయండి, మిస్ అవ్వకుండా చూడండి. సో మరొక మంచి లాగుతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.